నమస్తే. తెలుగు భాషలో, అసలు తెలుగు భాషలోనే కాదు ఏ భాషలో అయినా సరే కామాని విస్మరించి చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే దాని అర్థాలు మారిపోతూ ఉంటాయి. ఒక వేసవి సెలవుల్లో ఒక అబ్బాయి వీధి అరుగు మీద కూర్చుని చదువుకుంటున్నాడు. బెల్లము తీపి లేదు, బెల్లము తీపి లేదు, నిరుపేదల కన్నము కద్దు, ధాత్రిలో నల్లని కాకి లేదు, నిన్ను నమ్మిన వాడికి కీడు రాఘవా. ఆ దారిలో తెలుగు మాస్టర్ వెళ్తున్నాడు. ఏమిటి ఇలా చదువుతున్నాడు వీడు, ఏదో తేడా కొట్టింది తెలుగు మాస్టర్కి. ఏరా అబ్బాయి మళ్ళీ చదువు, ఏమిటి చదువుతున్నావు, ఏం చదువుతున్నావు నువ్వు చదువు. బెల్లము తీపి లేదు, నిరుపేదల కన్నము కద్దు, ధాత్రిలో నల్లని కాకి లేదు, నిన్ను నమ్మిన వానికి కీడు రాఘవా. రే రే ఏమిటి బెల్లము తీపి లేదా, బెల్లానికి తీపి లేదు, నిరుపేదల కన్నము కద్దు అంటే నిరుపేదలకి చక్కగా అన్నం ఉందా, ఏమిట్రా? ధాత్రిలో నల్లని కాకి లేదు, ఏంటి భూమి మీద నల్లని కాకి లేదా? నిన్ను నమ్మిన వానికి కీడు రాఘవా. ఏమిటి రాఘవుణ్ణి నమ్మిన వాడికి కీడా? ఓరి ఓరి ఎవరో రాశారు ఇది, ఏది తీసుకురా, ఇలా ఇవ్వు, ఎలా ఇవ్వు, ఏమిటి చదువుతున్నావు, ఎలా ఇవ్వు అని తీసుకున్నాడు మాస్టర్. తీసుకుంటే చూశాడు, ఏమిట్రా బెల్లము తీపి, ఇక్కడ కామా ఉందిరా వేధవా, బెల్లము తీపి, ఇక్కడతో ఆపాలి ఈ వాక్యాన్ని. బెల్లము తీపి లేదు నిరుపేదల కన్నము, అక్కడ ఆపాలి, కామా ఉంది అక్కడ. లేదు నిరుపేదల కన్నము కద్దు ధాత్రిలో నల్లని కాకి. ఊర నల్లని కాకి ధాత్రిలో లేకుండా ఉంటుందా? నల్లని కాకి ఉంది, కద్దు అంటే ఉంది. ఇక్కడ నిరుపేదల కన్నము తర్వాత కామ ఉంది చూసావా, అక్కడ ఆపాలి. కద్దు ధాత్రిలో నల్లని కాకి లేదు నిన్ను నమ్మిన వాడికి కీడు రాఘవా, నిన్ను నమ్మిన వాడికి కీడు లేదు అని అర్థంరా. నీ చదువుతో మొత్తం అర్థం అంతా మార్చేసావు. ఓరి వెర్రి వెధవా, ఎందుకేరా గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. కామా ఉన్న చోట చక్కగా ఆపి చదవాలి. చూసావయ్యా అంత అర్థం మారిపోయిందో అంటూ తెలుగు మాస్టారు ఆ పిల్లవాడికి బుద్ధి చెప్పాడు. అలాగా ఈ కా కామాన్ని విస్మరించి చదివితే చాలా అర్థాలు మారిపోతూ ఉంటాయి. కామాన్ని విస్మరించి చదివితే ఎటువంటి సమస్య వస్తుందో ఈ చక్కటి తెలుసుకుందాం. ధన్యవాదములు.